ఓం కలో వెంకటనాయకస్య. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి సప్తగిరులపై స్వయంభూగా వెలిసినది మానవులను ఉద్ధరించడానికి, మానవుల యొక్క సుఖశాంతులను పరిరక్షించడానికి. దానికి అనేక నామాలు ఉన్నాయి, శతకోటి నామాలు ఉన్నాయి, సహస్రనామాలు ఉన్నాయి. ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు. ఆపదలు ఎవరు పిలిచినా స్వామి రక్షించు అంటే వచ్చి రక్షించేటటువంటి మహాశక్తి స్వరూపము. అనాథ రక్షకుడు అంటే అనాథలను కూడా రక్షిస్తాడు. అనాథలను ఇది వెంకటేశ్వర స్వామికి డబ్బు ఉండేవారే ఎక్కువ ఇష్టం, డబ్బు లేని వారికి ఎక్కువ ఇష్టం అనే తక్కువ ఇష్టం అనేటువంటి ఈ యొక్క వ్యత్యాసాలు ఉంటాయా? దేవుడికి ఉండవు. దైవము అంటే తాను ఏర్పరచినటువంటి ఈ పంచభూతాలు ఏ విధంగా కులాల తేడాలు, జాతి తేడాలు, మత తేడాలు లేకుండా అందరికీ ఒకే విధమైనటువంటి గాలి, నీరు, వాయువు, ఈ యొక్క తేజస్సు, వెలుగు, ప్రాణశక్తి అన్నీ ఒకే విధంగా ఉన్నాయి. కానీ మనుషుల్లోనే ఈ తేడాలు ఉన్నాయి. కులాలుగా వర్గీకరించుకోవడం, కులాల కోసం కొట్లాడుకోవడం, కులాలలో అనేక రకాలైనటువంటి మళ్ళీ ఆ కులంలో ఉండి కూడా కులం వాళ్ళకు ఒకరిని చూస్తే ఒకరికి వ్యతిరేక భావనలు, ఇవన్నీ కూడా మానవుడు సంతోషంగా జీవించలేకపోవడానికి మూల కారణాలు అవుతాయి. కులాలు అనేది లేదు, మనదంతా కూడా మానవ కులం, మానవ కులం, మానవత్వం. మానవత్వం ఉంటేనే మనిషి, లేకపోతే అతను జంతువుతో సమానమే ఎవరైనా సరే. మానవత్వం లేని వారు జంతువుల కన్నా కూడా హీనమైన వారు. ఎందుకంటే జంతువులు ఆకలేసినప్పుడు మాత్రమే ఇతర జంతువులు చంపి తింటుంది. శాకాహార జీవులు, శాఖ శాకాహార జంతువులు అయితే ఆకులు, అలములు, కాయలు మేసి అవి ఆకలి తీర్చుకుంటాయి. అంతేకాని అనవసరంగా ఇతరుల హింసించదు, ఇతరుల ప్రాణహాని కలిగించదు. ఆకలి తీరాక పులి కూడా గమ్మున పడుకుంటుంది. ఎదుటి ఎదుటు ఎదురుగా ఒక జింకో కుందేలో పోతూ ఉంటే కూడా వాటిని చంపదు. ఒక జంతువులు కొంత నీతి ఉంటుంది. కానీ మానవులు నీతి తప్పినారంటే, నీతి తప్పితే ఎలా ఉంటుంది అంటే జంతువుల కన్నా హీనంగా మారిపోతుంది వాళ్ళ స్వభావం. వారి దృష్టిలో ముఖ్యమైనది అతి స్వార్థపూరితమైన వారు, వారి సంతతి, వారు మాత్రమే బాగుండాలి, ఇతరులు ఎవ్వరూ కూడా బాగుండకూడదు. అందరికంటే గొప్ప మనమే బతకాలి, అందరికంటే గొప్పగా మనమే సంపాదించాలి, అందరికంటే గొప్పగా మనమే ఈ యొక్క సామ్రాజ్యాన్ని ఏలాలి. ఇలా అనే అనేక భావనలు ప్రభువుల్లో వస్తూ ఉంటాయి, రాజులలో. ఇలా రాజులలో రావడానికి కారణం వారిలో ఉన్న అహం.
అహం ఎప్పుడైతే తారాస్థితికి వెళ్ళిపోతుందో అహంకారం ఏం చేస్తుందంటే బుద్ధిని నశింపజేస్తుంది. అహంకారానికి ఉన్న శక్తి ఏమిటంటే, ఇదివరకు చెప్పుకున్నాం మనం, అహంకారానికి ఉన్న శక్తి మనస్సు. మనసుని తన ఆధీనంలో పెట్టుకున్న అహంకారము జ్ఞానేంద్రియాలను కూడా వశం చేసుకొని ఉంటుంది. కనుక మనస్సు ఆడించే విధంగా అహం మనసును ఆడిస్తూ ఇతరులకు అన్యాయం చేయటం, ఇతరులకు ద్రోహం చేయటం, ఇతరులను మోసం చేయటం, ఈ వీలైతే ఇతరులని చంపడం, కాళ్ళు చేతులు తీసేయడం, ఇలాంటి అనేక సంఘటనలు జరుగుతాయి. ఎందుకు అంటే వారు మన సనాతన ధర్మంలో ఉన్న నాగరికతను మర్చిపోయారు. నాగరికత అనేది ఏర్పరచుకున్న తర్వాత ఆ నాగరికత ఏం చెప్తుంది? ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా జీవించండి. మీరు అట్లా ఉండి ఎదుటి వారిని కూడా అలాగే ఉంచండి. మీరు మారిపోయి ఎదుటివారిని మార్చేలాగా ప్రయత్నిస్తే వ్యతిరేక ధోరణిలో భగవంతుడు చూస్తూ ఊరుకోడు. ఓంకార స్వరూపుడైన ఆ పరమాత్మ పరమేశ్వరుడు పరబ్రహ్మ కాలానికి అతి శక్తివంతమైన ఆయుధం ఇచ్చాడు. ఆయుధం ఏమిటంటే ఏ కర్మకు ఆ ఫలం అప్పుడే అనుభవించాలి, అంటే ఆ జన్మలోనే అనుభవించాలనేది కలియుగం యొక్క ప్రతిరూపం. ద్వాపరము, త్రేతాయుగం వీటి కాలంలో కర్మలకు తగిన జన్మలు వస్తూ ఉంది అని అనుకునేవారు. కానీ ఇప్పుడు కలియుగంలో కర్మలను అనుసరించి వాటి ఫలాలను కూడా ఇక్కడ అనుభవించేలాగా చేస్తూ ఉంటుంది. ఏ చోటి కర్మ ఆ చోటే, ఏనాటి కర్మ మరునాడే. అందరికీ అనుభవంలోకి వస్తున్నా కూడా దాని గురించి ఆలోచించరు. కర్మలు చేసి పాపాలు నెత్తిన మూట కట్టుకొని పడరాని కష్టాలు, పడరాని బాధలు, మానసిక హింస, లోపల నరకం అనుభవిస్తూ నివారణకు మళ్ళీ అనేక మంత్రాలు, తంత్రాలు ఇలాంటి ఏదో చేసుకుంటూ పోతూ అజ్ఞానంలోకి వెళ్ళిపోతారు. కానీ రాను రాను అజ్ఞానంలో కూరుకుపోవడమే కానీ జ్ఞానం రాదు. జ్ఞానం అంటే ఏంటి? ఓంకార స్వరూపుడైనటువంటి ఆ ఈశ్వరుడు ఆయన శాసనాన్ని ధిక్కరిస్తే ఇలా ఇలా ప్రవర్తన కలిగి ఉంటారు. శాసన ధిక్కారం నేరం కదా. ఒక శాసనాన్ని చేస్తే ఆ శాసనం ధిక్కరిస్తే ఏమవుతుంది? శిక్ష వేస్తాడు. ఆ చిన్న రాజ్యానికి రాజు ఆయన ఉంటే ఈ విశ్వానికే రాజు అయినటువంటి చక్రవర్తి అయినటువంటి ఆ ఈశ్వరుని శాసనం తప్పితే ఏమవుతుంది? కనుక ఓంకారం అనే శబ్దాన్ని ఎక్కడ ఎప్పుడు వినబడుతుంటుందో అక్కడ ఎప్పుడు తప్పులు జరగవు. జరిగితే వారికి అనేక నష్ట కష్టాలు ఏర్పడి మానసిక సంక్షోభంతో కూరుకుపోతారు అని యోగశాస్త్రం చెబుతుంది. కర్మ కర్మ అనేది అనుభవించే తీరాలి. అది మంచిదైతే నీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రశాంత ప్రశాంతమైన జీవితం, ఆనందమైన జీవితం, ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందమయమైన జీవితం. అది నిర్మలము, నిశ్చలము, పవిత్రము. మనం పదే పదే మాట చెప్పుకుంటుంటే సరిపోదు, ఆచరణ కావాలి.
ఆచరణ తప్పితే, శాసాన్ని శాసనాన్ని తప్పి ఆయనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే మానవులు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఇది మన కళ్ళ ముందు జరుగుతున్న సత్యం. ఇది అందరూ గ్రహించి ముందు జరిగినటువంటి వారు అనుభవిస్తున్న బాధలను చూసి ఆ పాపకర్మలను ఆపుకొని నిగ్రహించుకొని సుఖంగా జీవించేదానికి ఆలోచిస్తే మానవుల్లో మార్పు వస్తుంది. ఆ మార్పు వారికి ఆనందాన్ని ఇస్తుంది. ఈ సత్యనిష్ట గురువు తెలియచేసి ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.